పిల్లలతో ఒర్రి ఒర్రి తలకాయ బాగా నొస్తుంది, కొంచెం రెండు టాబ్లెట్లు తెచ్చి ప్లీజ్.
అబ్బా, ఇప్పుడు బయట పోనే.
అబ్బా ప్లీజ్ బావ, బాగా నొస్తుంది.
ఇప్పుడు మొన్న జండు బామ్ తెచ్చిన కదా, అది రాకపో, రాకపోతే అది తగ్గిపోతుంది. ఇంత బుక్కెడు చాయ్ తాగుతుంటే అది తగ్గిపోతుంది. పో పో. ఇప్పుడు ఇంత ఎండలో నేను బయట పోను.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అమ్మ, ఇంత ఎండలో బయటకు పోవాలట. అసలే ముల్తాని మట్టి పెట్టుకుని ఇప్పుడిప్పుడు తెల్లగా అవుతుందంటే మళ్ళీ ఎండలో బయటకు పోతుందంటే ముఖం అంతా నల్ల పడుతుంది. అమ్మో.
నీలాంటి దరిద్రపు కొట్టు వెధవ నేను ఎక్కడ చూడలేదురా. దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడుతుంటే నా మాట నువ్వు ఎందుకు వింటావురా?
ఏం తలకాయ నొప్పో ఏమో పో.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
అబ్బా. హలో, చెల్లె, బస్ దిగినావా? మరి ఎట్లా వస్తావే? నేనే వస్తా అనుకున్నా కానీ తలకాయ నొప్పి బాగా లేచింది. మరి ఎట్లా వస్తావా? ఆటోలో వస్తావా?
అమ్మ దీనమ్మ, దీని చెల్లొత్తుందట. ఎట్లా నేనే పోయి తోలుకు రావాలా?
చూసారా సార్, డబుల్ యాక్షన్.
దాన్ని బండి మీద ఎక్కించుకుని ఊరంతా రెండు రౌండ్లు తిరిగేసేస్తా, మంచిగా ఫుల్ ఎంజాయ్ చేసేస్తా.
అచ్చా, that I think వాటో what.
మరి ఆటోలో వస్తావా?
అయ్యో బంగారం, నా బుజ్జి బంగారం, తలనొత్తుంది అన్నావు కదా.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
నేను పోయి టాబ్లెట్ తీసుకొస్తా, సరేనా? బాయ్, ఇంతసేపు అయిన తలనొప్పి
యాక్టింగ్ చేయకు, బొక్కలు ఎరగొడతా.
నేను తీసుకొని వస్తా. అవును, మీ చెల్లి వచ్చింది అన్నావు కదా, ఆటో నేను తోలుకొస్తా, సరేనా? ఎందుకు ఉత్త ఆటోలో ఎందుకు పైసలు వేస్ట్? నేను పోయి తోలుకొస్తా. ఆ? నువ్వు టెన్షన్ అవ్వకు, నేను తోలుకొస్తా, నేను పోయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
నేను తలనొప్పి టాబ్లెట్ తెమ్మంటే నేను పోను అన్నాడు.
ఎంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
అబ్బా ప్లీజ్ ఏ పోయా అంటే జండు బామ్ పెట్టుకోపో, 40 రూపాయల జండు బాము, బుక్కెడు చాయ్ తాగుపో అన్నాడు. ఇప్పుడేమో నా చెల్లి వస్తుంది అనగా దానికోసం ఎగేసుకుంటూ పోతున్నాడు. మరి ఇప్పుడు ముఖం కర్రే కాదా? ఆ ముల్తాని మట్టి అంతా పూసుకున్నాడు కదా, ఇప్పుడు వెళ్తుందా? నువ్వైతే రా, వచ్చినాక నీ పని చెప్తా, నువ్వైతే రా.
నీకుందిరా, నీకుంది నా కొడకా. నిన్ను ఈడ్చి కొట్టి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
లా, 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 లా.
చూశారా, ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధవేషాలు ఇస్తున్నాడు.
ఏడిసాడు ఈడెదవని ఆవిడ తెలియదేంటి?
మంచి ఇప్పుడు బండి మీద నా మరదల్ని ఎక్కించుకొని ఊరంతా రెండు రౌండ్లు తిరిగేసి వస్తా, ట్యాంక్ బండ్ అంతా తిరిగేసి వస్తా. ఎందుకు లేట్ అయింది అని అంటే బంగారం నీ టాబ్లెట్ తేవడానికి లేట్ అయిందని చెప్పొచ్చు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక. ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
మొత్తం వీడియో చూసినావా? సబ్స్క్రైబ్ చేసుకోకుండా మరి ఎటు పోతున్నావు? సబ్స్క్రైబ్ చేసుకో.
అవు అవు, చేసుకున్నాడే.
చేసుకోడే.